UVRAO fifty six YouTube ఛానల్కి స్వాగతం. చెప్పాలని ఉంది చెప్పాలని ఉంది కార్యక్రమంలో ఏమిటంటే ఇవాళ నిద్ర బంగారమే. నిద్ర గురించి మాట్లాడదాం. దేవుడు మనకిచ్చినటువంటి వరాల్లో అతి ముఖ్యమైనటువంటి గొప్ప వరం నిద్ర. రోజంతా శరీరంలో జరిగే ప్రక్రియలో ఖర్చు అయినటువంటి శక్తిని శరీరం నిద్రలోనే పుంజుకుంటుంది. మెదడుకు కావలసినటువంటి శక్తి, ఏకాగ్రతను తిరిగి పొందడానికి నిద్ర అత్యంత కీలకం. పిల్లల శారీరక మానసిక ఎదుగుదలకు తోడ్పడే గ్రోత్ హార్మోన్లు నిద్రలోనే విడుదలవుతాయి. ఆందోళన, కుంగుబాటు నుంచి కాపాడుతుంది. మనకు సగటున ఆరు నుంచి ఎనిమిది గంటల నిద్ర అవసరం. చిన్నపిల్లలైతే ఇంకా ఎక్కువ కావాలి. రోజు ఒకే సమయానికి పడుకోవటం, లేవటం అలవాటు చేసుకోవాలి. సాయంత్రం ఓ అరగంట కొద్దిగా వ్యాయామం చేసిన తర్వాత గోరువెచ్చటి నీటితో స్నానం చేస్తే హాయిగా నిద్రపడుతుంది. గంట రెండు గంటల ముందే భోజనం పూర్తి చేయాలి. నిద్రకు ఉపక్రమించడానికి ఒక గంట కానీ రెండు గంటల ముందుగానే భోజనాన్ని పూర్తి చేయాలి. నిద్రకు ముందు కుటుంబ సభ్యులతో కాసేపు సరదాగా ఉల్లాసంగా కబుర్లు చెప్పుకోవాలి. పడక సౌకర్యంగా ఉండేటట్లు చూసుకోవాలి. నిద్ర పట్టేటప్పుడు మంచం మీద నిద్ర ఒకవేళ పట్టలేదు అనుకోండి, మీకు మంచం మీద అలాగే దొరలడం సరికాదు. లేచి కుర్చీలో కూర్చొని చక్కటి సంగీతాన్ని వినాలి, లేదా ఏదైనటువంటి మంచి పుస్తకాలైనా చదువుకోవాలి. అప్పుడు నిద్ర వస్తుంది. నిద్ర బంగారమే. ఈ నియమాలను పాటించండి. సగటు సగటు మనిషికి కావాల్సినటువంటి ఆరు నుంచి ఎనిమిది గంటల నిద్రని మనం నిద్రపోతే మన ఆరోగ్యాన్ని మన చేతుల్లోనే ఉంది, మనం కాపాడుకోవటానికి ఎంతో అవకాశం ఉంది. Thank you.